క్యాబినెట్ మీటింగ్లో సంచలన ప్రకటనలు చేసిన రేవంత్ రెడ్డి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వ విధానాలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. ప్రభుత్వ ప్రాధాన్యతలు అర్థం చేసుకొని పనిచేయాలని, ప్రభుత్వ పథకాలు చివరి లబ్ధిదారుల వరకు కూడా చేరేలా బాధ్యత తీసుకోవాలని చెప్పారు. మీరు బదిలీ అయితే ప్రజల కన్నీళ్లు పెట్టుకునేలా పనిచే అంటే బదిలీ అయితే ప్రజలు కన్నీళ్లు పెట్టుకునేలా పనిచేయాలని, ధరణి పెండింగ్ దరఖాస్తులను పదిహేనులోగా పరిష్కరించాలని, మహిళలకు ఐదు ఐదేళ్లలో లక్ష కోట్ల రుణాలు ఇప్పించాలని, డ్రగ్స్, సైబర్ నేరాలపై ఉక్కుపాదం మోపాలని, పోలీసులకు సలహా అక్కడ పోలీసు రహదారులపై కనిపించాలని చెప్పి చెప్పారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకుంటే వ్యవస్థ అంతా గాడి పెట్టాలని చెప్పడం అయితే జరిగింది. కీలక మనకు చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చారు. దాంతోపాటు పరిపాలనకు సంబంధించి ఈ విధంగా ప్రస్తావన అయితే తీసుకొచ్చారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.